ఆత్మగల్ల బిడ్డ ఒక్క బిడ్డ శ్వేతవ్వా, గా శ్వేతవ్వకు తమ్ము అటువంటి కొడుకు వినయని దగ్గరకు పిలుచుకొని అచ్చబోయే జీవనాలు అవుతుంటే, వరి కొడక నాకు అంత ఎటో అవుతున్నది కొడుకు, ఒక్క కొడుకును కన్నర కొడక, కని భూమి మీద ఏసి కొడుకు, నీ కష్టం నేను చూడరాను రవినయ్యి కొడక, నువ్వు చిన్న కొడక వాని కొడుకు, నిన్ను గౌరంగా గన్నేరు మొలకోలు యాదుకున్నరా కొడక, నీకు నాకు వస్తున్నది కాని కొడుకు, మీ అక్క శ్వేతవ్వ ఉన్నది కొడక అత్తవారింటి కాడ, మీ బావ శివ ఉన్నాడు కొడక, నాకు అంత ఎటో అనిపిస్తున్నది కొడక, మీ అక్క శ్వేతవ్వకు మొదలు వేయమన్నారు కల్లా గానాడు నా తల్లులారా హార్ట్ అటాక్ వచ్చి ఆ తండ్రి విలవిల కొట్టుకొని విల జీవనం విడుతుంటే ఆత్మగల్ల బిడ్డ శ్వేతవ్వ తెలవంగా నా తల్లులారా అత్తవారింటి కాడ ఉన్న బిడ్డ శ్వేతవ్వ ఇంటికి వచ్చేవరకల్లా ఇంటి ముందట అరిగడ్డేసి అరిగడ్డు లోపల తండ్రిని వండబెట్టి గా ముఖం మీదికెళ్ళి సెద్దరి కప్పితే గా బిడ్డ శ్వేతవ్వ సతి అరుచుకుంటా బొచ్చ గుంజుకుంటా ఉరికొచ్చి తండ్రి తలాపు కూర్చుండి ముఖం మీద బట్ట తీసేసి, ఓ నానా నీకన్న బిడ్డ శ్వేతవ్వ నచ్చిందే నానా, నువ్వు ఒక్క బిడ్డ వాని వల్ల పెట్టుకొని సాదుకున్నవే నానా, నాన్న నీకన్న బిడ్డ నచ్చిన బాబు నాతోని మాట్లాడిపోతావా నాన్న, ఏ ఆడపిల్లకైనా ఆపద చిన్నాడు ఉండాలంటారు, బాధ కలిగినాడు బాబు దగ్గర ఉండాలంటారు నానా, కాలుకు ముళ్ళిరిగి కష్టకాలం వచ్చిన్నాడు ఏ దేవుడాదికి రాడు, దేవతాదికి రాడు, కన్న తల్లిదండ్రులాది కత్తరే బాబు, నువ్వు ఒక్క బిడ్డ వాని పెట్టుకొని అయ్య నన్ను చదువుకున్నావే ఓ నానా, నువ్వు 6 నెలలు వండలేదు బాబు, 3 నెలలు వండలేవే నానా, పెంట మీది కోడి పిల్లని గద్దదానికి పోయినట్టు హఠాత్తుగా నీ ప్రాణం వెళ్ళిపోయిన నానా, నువ్వు కాలిరిగి పన్నా మేము కట్టు కట్టించుకొని మేము ఎత్తిపోసుకుందాము, నువ్వు చెయ్యరిగి పన్నగాని నానా మేము కట్టు కట్టించుకొని మేము ఎత్తిపోసుకుందువే నాయనా, నేను పోతున్న పోతున్ననే నా వీడు,
ఒక బిడ్డ వారి వల్ల పెట్టకారే నన్ను యాదో కల్లావే. పోతుల పోతులనే నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ శ్వేతవ్వ నా బిడ్డ,
నా బిడ్డ చేదవ్వ నా బిడ్డ,
నువ్వు ఒక బిడ్డ అని నా బిడ్డ,
ఒక బిడ్డ వారే నా బిడ్డ,
అయ్యో మళ్ళీ పెట్టి చదువుకున్నా శ్వేతవ్వ,
ఒళ్ళు పెట్టి చదువుకున్నా శ్వేతవ్వ,
అయ్యో నీకు నాకు వర్షం ఉందో నా వీడు,
నీకు నాకు వస్త ఉంది నా బిడ్డ,
అయ్యో అల్లుడా శివయ్య అల్లుడా,
అల్లుడా సేవయ్యా అల్లుడా.
అయ్యో నేను వెళ్ళిపోతూ ఉన్నాను అల్లుడు.
అయ్యో నేను పోత ఉన్నా అల్లుడా.
అల్లుడా, నా బిడ్డను తీసి నీ చేతి లోపల పెడుతున్నా అల్లుడు. అల్లుడా, సాదుకుంటే పుణ్యం అల్లుడా. ఎన్నడన్నా నీకు కోపం వస్తే నోట బెదిరి కళ్ళతోని బెదిరి గాని నా బిడ్డను సెటాన సెంప దెబ్బ కొడితే నా తండ్రి సత్యనారాయణ లేకపోయేపటికే ఇలా ఈ మాట అన్నాడు నా భర్త అని చెట్టు కెడుతుంది గుట్ట కెడుతుంది అల్లుడ శివా. అయ్యే కొడుకరా రా కొడుకు, కొడుకరా వీనాయి, కొడక నేను పోతా ఉన్నా, నువ్వు ఒక్క కొడకావాలి, నేను ఒళ్ళ పెట్టుకొని అయ్య నిన్ను యాదుకున్నా, అయ్య నిన్ను పెంచుకున్నా, నీ మీది ప్రేమ అయ్య నాకు తీరాలేదు కొడక.
కొడుకరా కొడుకా, కొడుకరా వినాయే, నేను పోతా ఉన్నా, కొడుక కొడుకావాలి, వల్ల పెట్టుకోలే, నిన్ను యాదోకల్లా, నిన్ను పెంచుకల్లా, నేనే ప్రేమ నాకు రాలేదు.
నీ మీద పిరికడు తలవాలేసి ఓ ఇంటి వాడిని ఏదినాక కొడక నా ప్రాణం పోయినా నాకు ఈ బాధ ఉండపోవు కొడుకో. కొడక లంగకు దొంగకు నూరేళ్ళ హౌస్ అంటారు కొడక, అయినోళ్ళకే హర్ద హౌస్ అంటారు రా కొడక. నీకు నాకు వస్తున్నది ఏ దేవుని గుల్ల మనం మన్ను పోసిన కొడక. కొడక నీ బాధలు చూడరాను కొడక, నీ కష్టకాలం చూడరాను రా కొడక వినాయి. నా కొడక వినయి నేనెళ్ళిపోతున్నా గాని కొడుకో, మీ తోడ పుట్టింది కొడక మీ అక్క శ్వేతవ్వరా. ఆడపిల్లలు ఏమి కోరుకుంటారు కొడక? అమ్మాస నువ్వెప్పుడు వస్తవే, నావగారి ఇల్లు ఎప్పుడు వాళ్ళకి బోధించాలే, పున్నమా నువ్వెప్పుడు వస్తవే, నా తల్లి గారి గడప ఎప్పుడు వాళ్ళకి బోధించాలే, తవుడు కొడుములు నిన్న తల్లి గారి గ్రామం పుట్టి కూర తిన్నా పుట్టిన గ్రామం అని కోరుకుంటారు కొడక. ఆడపిల్లలకు అత్తవారింటి కాడ అమృతము దొరకని అవగారింటి కాడ బుక్కుదమంటే తవుడు దిక్కుండకపోని నలుగురు పిల్లల తల్లి గాని పండగ వచ్చినాడు పబ్బ వచ్చినాడు తల్లి గారింటి కోళ్ళని ప్రాణం కొట్టుకుంటది కొడక. మీ అక్క శ్వేతవ్వ ఏడాది కొక్కనాడు రాగీల పండగ నాడు నాకు తమ్ముడు వినాయ ఉన్నాడా అని మన ఇంటికి వచ్చి నీ చేతికి రాగిడి కట్టినాడు కొడక. నీ ఇంటి సంసారం బాగుంటే ఎల్లుత ఒక్క చీర పెట్టు కొడక, ఎల్లపోత ఒక్క జాగిడి కనుమ పెట్టు కొడక, అంతకెళ్ళపోతే నాను చేయలేదక్క అని వంగి ప్రాణం మొక్కు అని నొచ్చు నోట మాట నువ్వు ఇలా మన తండ్రే లేడు, నేను నా నుంచి అయితే లేదు, నువ్వు ఎందు గురించి వచ్చినవా అని ఒక్క మాట నువ్వు అన్నావనుకో, ఇలా మా తండ్రి లేకపోయేపటికే మా తమ్ముడు వినయ్ ఈ మాట అన్నడా అని అత్తవారింటికి అయినాక కొడక లేచి లేవలేక కుంక పట్టుకోని కొడలు పట్టుకోని ఎవరి చేళ్ళ కన్నా పనిపోతే అయ్యో కర్ర కర్ర కల్లా, అయ్యో సేను సేను కల్లా నా బిడ్డ ఎడుతుంది కొడక.
కొరకరా కల్లా, చేను చేను కల్లా, బిడ్డ ఎడతది కొడుకా, ఏడు చేటే బిడ్డను ఎడవలి యావకు.
ఏడి బిడ్డను నువ్వు ఎడవని యావకు నా కొడక వినయి, నేను వెళ్ళిపోతున్నా గాని మీ తల్లి ఉమవ్వ ఉంటున్నది కొడుకో. కొడుక నన్నెట్లా చూసుకున్నవో మీ తల్లి ఉమను గట్ల చూసుకో కొడక, నన్నెట్ల వరుసుకున్నవో మీ తల్లి ఉమవ్వను గట్ల అద్దుకోరా కొడక. అయ్య బామ రావే బామ, అయ్య భార్య ఉమవ్వ, బామ నీకు నాకు బామ ఇక వార్త ఉంది.
బామరావే బామ, భార్య ఓ మామ, నీకు నాకు బామ, ఎలా వస్తా ఉంది ఇలా మనదే తిరగరాలేదంట ఎత్తిపోయేటి కాలం కాలం వచ్చిన బామ.
అయ్య చిన్ననాడు మనది, అయ్య సిటకలాది జంట, అయ్య సిత్తుపోయేటి కాలం, అయ్య కాలం వచ్చిన బామ. బామా నేను వెళ్ళిపోతున్నదేవి మనవరాల ఆద్య, మనవరాల దియా, నేను వెళ్ళిపోతున్నా మనవరాళ్ళు. ఇవాళ నా తండ్రి రాజయ్య వేయిన తొవ్వ నాకు దొరుకుతున్నది, నా తల్లి సాయమ్మ వేయిన తొవ్వ నాకు దొరుకుతున్నది, సత్తమ్మ వేయిన తొవ్వ నాకు దొరుకుతున్నదే అవ్వా. రాజీవు నేను వెళ్ళిపోతున్ననే అన్నో. నా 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 రాజీవు, నా పెద్ద వదినేయాలమ్మా, నా చిన్నన్న సాయి కృష్ణ, నా చిన్న వదినే సావిత్రి, నేను వెళ్ళిపోతున్న వదినే. ఇవాళ మీ సెల్లె ఉంటున్నది, మీ సెల్లె ఏడిళ్ళ పిల్లుకునా ఉమావ ఉంటున్నది. ఇలా మీ సెల్లను దగ్గర తీసుకొని ధైర్యాలు ఎప్పుర్రి. ఓ అన్నలాలా, ఓ అన్న రాజీరు, ఓ అన్న సాయి కృష్ణ, నేను వెళ్ళిపోతున్నా గాని అన్నా నాకొక్క కొడుకు వినయి, పెద్ద బాబు చిన్న బాబు అని ఎన్నడన్నా మీ ఇంటికి వచ్చిన్నాడు. మీ కొడుకుల్ల కొడుకోలే, బిడ్డల్ల బిడ్డోలే, నా కొడుకును దగ్గర నా కొడుకు లగ్గమైనాడు, తండ్రి లేకున్నా మీకు మేమున్నామని నువ్వుదైనా లేపుర్రి అన్నలాలా. ఓ అక్క ఎల్లండు, మనం ఆరుగురు ఒక్క తల్లి గర్భాన ఆరుగురం అడవిళ్ళను పుట్టి మనము ముగ్గురం పుట్టి ఎల్ల మీ ఎడవాసిపోతున్నా, మన తోడబుట్టిన తోడు ఎడవాసిపోతున్నా. 80 ఆవడవేనా ఎన్నుగాన రాదు, 90 ఆవడవేనా తోడబుట్టిన తోడు దొరకది. అంగట్ల పోతే అన్ని సరుకులు దొరుకుతాయి గాని కన్న తల్లి ప్రేమ దొరకది, తోడబుట్టిన తోడు దొరకదే అక్కలాలా. నేను వెళ్ళిపోతున్నా, నేను లేనాని నా ఇంటి తొవ్వలు మరుసుండకుర్రి, నేనున్న పటోల నా ఇంటికి వచ్చి పొర్రి అక్క ఎల్లల్లాలా.
గానాడు నా తల్లులాల కంచంత బలగములకెళ్ళి నా తల్లులాల మిట్ట పెళ్లి వారిని లల్ల పెట్టింది పేరు సత్యనారాయణ. ఎల్ల బలగములకెళ్ళి గార సత్యనారాయణ ఎడవాసిపోతే ఒక్క కొడుకు ఉండబడికే ఎల్ల తలకొర్రాయి పెట్టిండు నా. ఒక్క బిడ్డ ఉండబడికే శ్వేతవ్వ తలాపు కూర్చుండి ఎడితే కారిన కంటి నీరు తండ్రి శవం మీద పడ్డనాడు పొడి పీనుగులు పోయి తడి పీనుగులు అయితే అంటారు. సచ్చిన గాలి విసర్గమంది అంటారే అవ్వలాలా.